బయటికి వెళ్ళిపోతున్నారు, హెల్మెట్ కొనుక్కోరా? ఏమండి, ఆ హెల్మెటే కదండి, ఏముంది హెల్మెట్ లేకపోతే? ఏమండి, నిజంగా చందు చనిపోవడానికి హెల్మెట్ లేకపోవడమే కారణం అండి. ఆ ముందున్న వ్యక్తి హెల్మెట్ వేసుకున్నాడు, బలంగా వెనకాతల నుంచి వచ్చి ఢీ కొట్టింది. ఆ ఢీ కొట్టినప్పుడు తల భాగం తగిలింది వెనక్కి. పైనుంచి లారీ వెళ్ళిపోలేదు, బండిని గుద్దింది. బండి బండి బాగానే ఉందండి, బండి నలిగిపోలేదేమి. అంటే వాడు వేగంతో వచ్చి ఎవరిని గుద్దాడు? ఒక మనిషి శరీరాన్ని, దేవాలయాన్ని తాకాడొచ్చి. ఆ దేవాలయం ఏమండి, ఒక వేలు ఒక వేలు సైజులో హోల్ పడిపోయిందండి వెనకాతల హోల్. ఆ రిపోర్ట్లో ఉంది. ఎందుకు పడింది కన్నం? మరి హెల్మెట్ వేసుకుంటే కన్నం పడి ఉండేదా? అంటే మీరు సేవ చేయటం కోసం ఈ శరీరాన్ని ఎంతగా వాడాలనుకుంటున్నారు. వెరీ గుడ్, పాపం వాడేయాలి, దేవుడి కోసం వెళ్ళాలి, మంచి మనసు అండి పిల్లలది. వెళ్ళాలి ఎంత దూరమైనా సరే, వాళ్ళకి భారంగా ఉండకూడదు అని. కొంతమంది మొహమాట పడతారండి. ఏంటంటే, ఏమండి ఇప్పుడు నేను ఇవన్నీ అన్నాను అనుకోండి, వాళ్ళు ఆ ఇంత ఖర్చు అండి, మేము చేయలేమండి, మేము రాలేమండి, అయితే వద్దులేండి అనేస్తారు అని వీళ్ళు అడ్జస్ట్ అయిపోయి సమస్యను కోరుకొని తెచ్చుకుంటారు. నో, ఎవరి కోసం ఒక గంట రెండు గంటల కోసం మీ విలువైన జీవితాన్ని అర్పణ చేయకండి. అందరితో చెబుతున్నాను, సేవకు తిరిగే వాళ్ళందరితో చెబుతున్నాను, దేవుని కోసం మీ శరీరాలను వినియోగించే ప్రతి ఒక్కరితో చెబుతున్నాను, స్త్రీ అయినా పురుషుడైనా. మీరు ప్రకటించడం ఎంత ముఖ్యమో మీ దేహాలను, దేవాలయాలను కాపాడుకోవడం, సంరక్షించుకోవడం అంత ముఖ్యం. అది విలువ పెట్టి కొనబడింది. అది ఎలా పడితే వాడేకండి దాన్ని. పర్లేదండి, కష్టమైన ఎండైనా వానైనా వెళ్ళిపోతానండి. No, intensive care. దేవుడు పరిశుద్ధ దేవాలయాన్ని ముట్టడానికి ఒప్పుకోలేదు ఎవరిని. ఏయ్, ముట్టడానికి వీల్లేదు, అది నాది. మరి ఈ దేవాలయాన్ని ఎవరు పడితే ముట్టేయొచ్చా? ఏమండి, నీ అవసరాల కోసం ఎలా పడితే దాన్ని వాడేయొచ్చా? లేదండి. ఆయన మహిమ కోసం ఇవ్వబడిన ఈ దేహాన్ని భద్రంగా చూసుకోవాలి. నువ్వు చేయలేవా? మానే, వచ్చే సంవత్సరం చేయి, డబ్బులు కూడబెట్టు. లేదండి నా దగ్గర లక్ష రూపాయలే ఉందండి, కానీ మీటింగ్ మాత్రం జరిగిపోవాలండి. అక్కయ్య సంఘం సంవత్సరం ముందుగా సిద్ధపడింది, ఏ లోటు లేకుండా కావలసిన వాటి అన్నింటి చేత్తో పట్టుకున్న తర్వాత చేసింది. ఆగు, తొందర ఏముంది అంటే నీకున్న డబ్బులతో అన్ని పనులు అయిపోవాలి కాబట్టి అందరినీ ఇబ్బంది పెట్టి వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఎందుకు డైరెక్టర్ గారు, ఎందుకు నాయన రాత్రులు ప్రయాణం చేయకండి నాయన, రాత్రులు ప్రయాణం చేయకండి నాయన, జాగ్రత్త నాయన. ఎందుకంటే ఎంత భద్రతలో మనం వెళుతున్నా శత్రువు ఏదో విధంగా దాడి చేయడానికే వాడు ప్రయత్నం చేస్తున్నాడు. అందులో ఎక్కడ గ్యాప్ దొరికిందా, హెల్మెట్ లేదు, దొరికింది ఛాన్స్, వేసేస్తాడంతే.
భద్రత మనం కూడా తీసుకోవాలి కదా ఏమండి. అంతేగా దేవుడు వచ్చి అక్కడ అడ్డుగా నిలబడిపోయి హెల్మెట్ లాగా నీ నెత్తిమ చేయి పెడతాడా? నేను అదే చెప్పాను. మరి దేవుని మీద ఏమిటి, దేవుడు సంరక్షకుడు అని చెప్పి, దేవుడు సంరక్షకుడు అని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉంటారా ఏ విషయంలోనైనా? అయితే ఏది పడితే తినేస్తారా ఏమండి? ఎలా పడితే వాళ్ళు వెళ్ళిపోతారా? దేవుడు అన్ని సందర్భాల్లో మిమ్మల్ని కాపాడు. మీ కాపుదల మీరు చూసుకోవాలి. ఈ దేవాలయం మీకు అప్పచెప్పాడు కాబట్టి దీని సంరక్షణ మీ బాధ్యత. దేవుడు వచ్చి కాపాడు దేవాలయాన్ని. అన్ని విషయాల్లో దీని జాగ్రత్త మీరు తీసుకోవాలి. ఆ శ్రద్ధ భక్తులు మీకుండాలి. కానీ ఎంతమంది అలా ఆలోచిస్తున్నారు? అలాగడిగా అనుకోండి, ఏమండి ఈ మధ్యన మరీ అతిగా చేస్తున్నారండి, ఈవిడ మరీ అతిగా చేస్తుందండి, ఇవన్నీ కావాలటండి, ఇవన్నీ చెయ్యాలటండి, ఇది సేవ అండి. సేవే. మూర్ఖుడా, బైబిల్ వెనక ముందు తెలియకుండా పిచ్చి మాటలు మాట్లాడతావు. ఏది జరగనంత వరకు అంత సజావుగా సాగిపోతుంది అనుకున్నావు. కానీ ఏదైనా అనర్థం జరిగితే, ఇప్పుడు చందు ప్రాణం పోయింది, మరి పిలిపించిన వాళ్ళ సంగతి ఏమైంది? నేను అడుగుతున్నాను, పిలిపించిన వాళ్ళ సంగతి ఏమైంది? మీ బండి ఉంది కదండి, మీరు వచ్చేయండి, మీరు ప్రయాణం చేసి వచ్చేయండి. నువ్వు సింపుల్గా పిలిచావు, కానీ పిలిచిన దాని ఖరీదు ఒక ప్రాణం. అందుకు తగిన భద్రత జాగ్రత్త తీసుకోవాలి. అది వెళ్ళేవాళ్ళు తీసుకోవాలి, పిలిచేవాళ్ళు తీసుకోవాలి. అందరూ వారి వారి దేహాలు దేవాలయాల కోసం భద్రత సంరక్షణ పాటించాలి. ఇది మస్ట్ అండ్ should. ఎందుకంటే మీరు మీ సొత్తు కారు. బైబిల్ చెప్తుంది ఈ మాట. మీ దేహాలను కాపాడుకోవాలి కదా మీరు. తిండి దగ్గర జాగ్రత్త లేక, నీళ్లు దగ్గర జాగ్రత్త లేక, ఏమండి గతంలో అండి మినరల్ వాటర్ బాటిల్ కొనమన్నందుకు ఏమని కౌంటర్లు వేసేవారు తెలుసండి? చూడండి, నీకు మినరల్ వాటర్ కావాలటండి, మళ్ళీ అయితే నీ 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 దిక్కుమాల బిందులోని మురికి నీళ్ళు మాకు ఇచ్చేస్తావా? అది తాగేసి మేము పేషెంట్ అయిపోయి పడుకోవాలా? అంతే. అంటే వాడికి భవిష్యత్తులో దేవుని గురించిన ఆలోచన వాడికి లేదు. వాడు ఎంతసేపు ఒక పిసినారిలాగా వాడి కోణంలోనే ఆలోచిస్తాడు. అంటే వాడు అనుకున్నది నెగ్గించుకోవడం కోసం ఎదుటివాడు బురద జల్లేసి, ఈయన కట్టండి మినరల్ వాటర్ కావాలటండి అని, మేము అంతా మరి నీళ్లు తాగి బతకటం లేదు. అలా నీళ్లు తాగి బతకటం వల్లే రికెట్స్ అని కాల్మని రకరకాల వ్యాధులు వచ్చి, ఏమండి బోన్స్ వంగిపోయి, లో లోకంలో కాల్షియం తగ్గిపోయి, లోపలేమో శరీరంలోని రకరకాల రోగాలతో నిలయమైపోయి, ఇది దీర్ఘకాలంగా నువ్వు మంచాన పడతావు. అది నీకు అర్థం కాదు. జాగ్రత్త తీసుకోవాలి. దేవుడు జాగ్రత్త తీసుకోమన్నాడు. నీ శరీరం నాదది, నేను కదా దాన్ని చేశాను, నేనుండే దేవాలయం కదా, మరి దాన్ని ఎంత పవిత్రంగా చూసుకోవాలి, దాన్ని ఎంత భద్రంగా చూసుకోవాలి, దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. రోజు సబ్బు పెట్టి తోమాలి, రోజు దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. అమ్మో జా గొంతును కాపాడుకోవాలి, కంటి చూపును కాపాడుకోవాలి, ఏమండి లోనున్న దమ్మును కాపాడుకోవాలి, ప్రయాసం కాపాడుకోవాలి, ఆయుష్ను కాపాడుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. దేవుని పని కోసం ఈ శరీరాన్ని దేవాలయాన్ని వినియోగించాలి.
ఇవేవి చేయకుండా గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటారు కదా, దేవుడు కాపాడతాడా? ఏమండి ఇష్టానుసారంగా నీ శరీరాన్ని ఎలా పడితే అలా వాడేసి ఏమంటే దేవుడు కాపాడుకోవాలి కదండి. నువ్వు రోగం, నువ్వేమో ఏ రక్షణ తీసుకోకుండా వెళ్ళిపోతున్నా దేవుడు కాపాడతాడా నిన్ను? దేవుని దేవాలయాల విషయంలో అందరూ అందరూ పిలిచేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, చేసేవాళ్ళు, భూమి మీద దేవుని కొరకు బ్రతకాలనుకున్న ప్రతి ఒక్కరూ ఈ భద్రత తీసుకోవాలి. ఎందుకంటే నీ దేహానికి నువ్వే సంరక్షకుడివి. ఈ దేవాలయాన్ని, నీ దేహం అనే దేవాలయాన్ని నీ చేతిలో పెట్టాడు దేవుడు. జాగ్రత్త నాయనా, విలువ పెట్టుకున్నాను నాయనా, జాగ్రత్తగా వాడు. మీరు మీ సొత్తు కారు, నన్ను మహింపరచడానికి మీరు అందులో ఉన్నారు. అన్ని విషయాల్లో పళ్ళు, కళ్ళు, అవయవాలు అన్ని దేవునివి. ఆయన సేవ కోసం, ఆయన ఉండటం కోసం ఈ ఆలయం కట్టడం. దీన్ని కాపాడరా? దీన్ని సంరక్షించరా? ఆ రోజు బంగారు దేవాలయం కాపాడడానికి ప్రాణాలు పెట్టారండి. మరి నువ్వేం చేస్తున్నావు దీన్ని కాపాడడానికి? ఇప్పుడు చెప్పండి, దేవాలయ సంరక్షణ అనేసరి బొమ్మ వేసరికి ఏదో దేవాలయం కోసం మనకెందుకని అనుకున్నారేమో. కాదు, నీ కోసమే అది. నీదే ఈ పాఠం. ఈ దేవాలయాన్ని నువ్వు కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే దేవుడు లెక్కడుగుతాడు, ఏమిచ్చాను రా నీకు దేహం? నీకు దేహం ఇచ్చాను, ఏం చేసావు? నీకు వేళ్ళు ఇచ్చాను, చూపిచ్చాను, కాళ్ళు ఇచ్చాను, నడకిచ్చాను, గుండె ఇచ్చాను, ఊపిరితిత్తులు ఇచ్చాను, ఏం చేసావు? ఏది పడితే పీల్చేసి, ఏది పడితే తాగేసి, భద్రత లేకుండా, శుభ్రత లేకుండా, జాగ్రత్త లేకుండా, ఇష్టానుసారంగా నీకోసం వాడేసుకొని, నా పని కోసం నువ్వు దాయకుండా దాన్ని లెక్క కట్టాలి, విడిచిపెట్టడు. ఈ దేహం నీకు అప్పచెప్పాను కదా, ఇది చాలా విలువైన దేవాలయం. ఏమంటే దేవాలయంలో ఏమైనా పోయి అనుకోండి, పూజారి దగ్గర తాళాలు ఉన్నాయనుకోండి, ముందు పోలీసులు వచ్చి ఎవరిని అడుగుతారు? ఒరే లోనున్న కిరీటం పోయింది, లోనున్న హారాలన్నీ పోయాయి, తాళాలు ఏమో నీ దగ్గర ఉన్నాయి, ఒరే పూజారిని తీసుకురంటారు అంటారు. ఎందుకంటే గర్భగుడి తాళం నీ దగ్గర కదా ఉంటుంది, నువ్వే కదా తాళం నీ దగ్గర ఉంటుంది, కనుక నువ్వే చెప్పు ముందు అది ఎందుకు పోయింది నువ్వు చెప్పాలి. ఫస్ట్ ఇంట్రాగేషన్ వాడినే. ఇది బయట జరిగేది. మరి ఇప్పుడు దేవుడు నివసించే దేవాలయం మీరు అందరు, మీ దేహాలయ మీ దే మీ దేవాలయాలు, మీ దేహాలు. అది ఏదైనా పాడైతే దీని ఓనర్ ఎవరు? దేవుడు. ఆయన వచ్చి ఎవరిని అడుగుతాడు? నిన్నే అడుగుతాడు. ఏరా ఏం చేశావు? ఆ పళ్ళు ఎందుకు అలా ఊడిపోతున్నాయి? ఆ కళ్ళు ఎందుకు అలాగైపోతున్నాయి? ఆ శరీరం అంతా ఎందుకు అలాగైపోతుంది? నీ తిండి విషయంలో జాగ్రత్త లేదా? తాగడం విషయంలో జాగ్రత్త లేదా? అడుగుతాడు దేవుడు. కనుక భద్రత పాటించాలి. మీ దేహ సంరక్షకులు మీరే. మీరు కాపాడుకోలేదో శిక్ష, కాపాడుకున్నారో నిత్యజీవం, దేవుడికి మహిమ. ఇందుకు ఈ ఆలయాలను భద్రంగా కాపాడుకొని చక్కగా దేవుణ్ణి మహింపరచండి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. Okay, take care of your bodies.